Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన మహిళలకు, పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ని చెప్పిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక ఎట్టకేలకు తెలంగాణలో రేషన్ కార్డులు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఏడాదికి వచ్చేసి మొత్తం ముప్పై వేల రూపాయలని నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ దసరా పండుగ కానుకగా వీరి బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇక వీరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు, ఈ అర్హతలు ఏంటి, ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీరు దీనికి అర్హులుగా ఉంటారో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. మన తెలంగాణలో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు తాము ఎన్నికలో ఉన్నప్పుడు మేము తెలంగాణలో అధికారం చేపడితే మేము వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కీలకమైన ఆరు పథకాలని రిలీజ్ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఆరు పథకాలలో దాదాపు నాలుగు పథకాలు అనేది నెరవేర్చడం అయితే జరిగింది. అవి చూసినట్లయితే మనకి రైతు భరోసా ఒకటి, రెండోది గృహజ్యోతి అంటే ఫ్రీ కరెంట్ బిల్లు, ఇటు మనకి ఏదైతే ఆడపడుచులకు మనకి తెలంగాణలో ఉన్నటువంటి ఆడోళ్ళకు ఏవ ఏదైతే మనకి ఫ్రీ బస్సు సౌకర్యం మహిళలకు అంటే ఇటువంటి సౌకర్యాలు అయితే పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక దీనిలో రెండు పథకాలు వచ్చేసి మనకి కొత్త పెన్షన్ల పథకము, మహాలక్ష్మి పథకాలు అయితే మిగిలిపోయాయి. ఇక ఈ రెండు పథకాలు ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారో తెలుసుకుందాము ఈ వీడియోలో. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని, వీడియోని లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయలు వికలాంగులకైతే పంపిణీ చేయడం షురూ అయితే చేయడం అయితే జరిగింది గత మూడు రోజుల నుంచి. ఇక మన తెలంగాణలో ఈరోజు చూసుకున్నట్లయితే మనకి ఈరోజు దాదాపు పదకొండు నుంచి పన్నెండు గంటల సమయం నుంచి బ్యాంక్ ఖాతాలలో ఎవరైతే పెన్షన్లు పొందుతారో ప్రతి నెల వారికి పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్లు పొందేవారు ఎవరైతే ఉన్నారో మీ బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గా ఉందా, మైనస్లో ఉందా, ప్లస్లో ఉందా, అంటే డబ్బులు ఉన్నాయా లేవా, సరిపడా మినిమం బ్యాలెన్స్ అనేది ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. దాని తర్వాత రెండోది మీ బ్యాంక్ ఖాతాకి ఈ కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నారా లేదా చెక్ చేసుకోండి.
మూడోది N P C I link, National Payment Corporation of India, me mobile నెంబర్కి ఆధార్ కార్డుకి చేయించుకొని అప్డేట్ టు ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికి జూలై నెల, ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి అక్టోబర్ నెల రెండు మూడు తారీఖు వరకు అయితే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో రెండు, ఒకటి కొత్త పెన్షన్ల పథకం, రెండోది మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు. ఈ రెండు పథకాల కింద ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి మహిళలకు పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ల పెంపు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఈ అక్టోబర్ నెల చివరి వారంలో లేదంటే నవంబర్ నెల మొదటి వారంలో కొత్త అర్హత జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.